మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జీవించి ఉన్నట్లయితే దేశ భవిష్యత్తు మరింతగా అభివృద్ధి జరిగి ఉండేదని మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి అన్నారు స్వర్గీయ మాజీ ప్రధాన మంత్రి రాజీవ్ గాంధీ ముప్పై ఆరవ సందర్భంగా వరంగల్లోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు తదితరులు పూలమాల వేసి నివాళులు అర్పించి ఎంజిఎం ఆసుపత్రిలోని పేషెంట్లకు పనులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి మాట్లాడుతూ మంత్రి కుండే కొండా సురేఖ మురళీధర్ రావు దంపతుల ఆధ్వర్యంలో వరంగల్ అభివృద్ధి దిశగా వెళ్తుందని ఆమె తెలిపారు రాజీవ్ గాంధీ దేశం కోసం వెనలేని సేవలు చేశారని టెక్నాలజీ ఎంతో మెరుగుపరిచారని టిఎస్సీ సెల్ స్టేట్ కన్వీనర్ బాసపాక సదానందం గుర్తు చేశారు రాజీవ్ గాంధీ గారి రాజీవ్ గాంధీ విగ్రహానికి దృఢాలు అందించుకుని పక్కనే ఉన్న ఎంజిఎం పేదల ఆసుపత్రి ఆ నిరుపేదలకు పళ్ళు పండుగ పంచడం రావడం జరిగింది రాజీవ్ గాంధీ బ్రతికుంటే ఈ దేశం ఇంకా వేరే రకంగా ఉండేది కానీ ఆయన బ్రతికిన నాళ్ళు ఆయన టెక్నాలజీ విషయంలో మరి పెద్ద పేద బడుగు వర్గాల గురించి ఆయన ఆలోచించడం జరిగింది ఇప్పుడు పల్లెలు ఈ ఫోన్లు ఈ కరెంటు మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ అంతా ఆయన ముగ్గు చూపుతోనే రావడం జరిగింది ఆయన చనిపోయిన దినోత్సవాలను సద్భావన దినోత్సవంగా కొన్ని వారాలు చేసే వాళ్ళము టెర్ర టెర్రరిజానికి అగనస్ట్గా ఆ రోజు తీసుకోవడం జరుగుతుంది అందరూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు చేసిన త్యాగానికి ఈ రాష్ట్రంలో ప్రజలు మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది ఏ అయితే ఆశయాలతోటి ఏ అయితే నమ్మకాలతోటి మాకు అధికారం ఇచ్చారో అవన్నిటినీ ప్రాణాలు ఎట్టయినా పర్లే మా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల ఇంటికి వాళ్ళ బ్రతుకు నువ్వు బాగుపడడానికి తెలియజేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజీవ్ గాంధీ గారి విగ్రహం పుల్ల భాస్కర్ గారి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుగా ఉండే నేను అప్పుడు మేడం సురేఖ గారుండే ఉండబుడలు ఉండే ఇక్కడ విగ్రహం పెట్టాలనే సందర్భంలో ఆ గుడ్ల దావు కాడ పెట్టాలే ఈ మెయిన్ రోడ్ లో పెట్టద్దని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఒక వర్గం చేస్తే ఇప్పుడున్న మంత్రులు పురుషోత్తం రావు గారు గన్నారావు గారు కేంద్ర మంత్రి కమలోత్తర్ అహ్మద్ గారు ఎంపీ సురేందర్ రెడ్డి గారు గుండా దంపతులు కూడా ఉండి గుండా వీరంతా కూడా ఉండి చేసి చేయడం జరిగింది తొంభై రెండు ఆ రోజు శంకుస్థాపన చేసి ఇట్లా చేయడం జరిగింది ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము